తెలంగాణ ఆస్తిత్వాన్ని తన రచనల ద్వారా చాటి చెప్పిన దాశరథి కృష్ణమాచార్యులు చిరస్మరణీయులని పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. దాశరథి సొంత జిల్లా మహబూబాబాద్కు దాశరథి జిల్లాగా పేరు పెట్టాలని దాశరథి కుటుంబ సభ్యులు మంత్రి జూపల్లిని కోరారు. దీనిపై సానుకూలంగా స్పందించిన మంత్రి ఈ విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తానన్నారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో దాశరథి కృష్ణమాచార్యుల శత జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో దాశరథి కృష్ణమాచార్య సాహిత్య పురస్కారాన్ని ప్రముఖ కవి రచయిత జూకంటి జగన్నాథంకు ప్రదానం చేశారు. అవార్డుతో పాటు 1,01,116 రూపాయలు జ్ఞాపికను అందజేసి శాల్వాతో సత్కరించారు.
ఈ రోజున దాశరథి గారి పేరు వినని వాళ్ళు లేరనుకుంటా. ఇక్కడనే కాదు, ప్రపంచంలో తెలుగు మాట్లాడే వాళ్ళు ఎవరికి కూడా కోట్లాది మంది ప్రజల్లో గుండెల్లో నిలిచిపోయిన వ్యక్తి. చాలామందికి దాశరథి గారంటే పాటలు రాసే కవిగానే గుర్తిస్తా ఉన్నారు. లోతుల్లోకి చాలా విషయాల వరకు తెలియదు చాలా మంది కూడా. మన ఈ మధ్య కాలంలో చూసి వచ్చినటువంటి, ఇంతకుముందు మా మిత్రులు పొన్నం చెప్పినట్టుగా, తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామంటే మనకు కనపడే వాళ్లే కాదు, కవులు కళాకారుల పాత్ర అత్యంత గొప్ప పాత్ర.
ఆనాడు భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం పోరాడి సమాజాన్ని చైతన్యంగా ప్రజల ఆకాంక్షల్ని ప్రేరేపితం చేసి వారు ఆనాడు రచించిన గీతాలు తెలంగాణ ఉద్యమంలో మాలాంటి వారికి స్ఫూర్తి ఇచ్చినటువంటి పెద్దాయన శత జయంతి ఉత్సవంలో పాల్గొన్నటువంటిది నిజంగా ఈరోజు మాకు నిజాం రజాకారులకు సంబంధించినటువంటి ఆ పట్టిన బూజును దులపడానికి తన కళాన్ని ఉపయోగించి తదుపరి తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తి ప్రదాత అయినటువంటి దాశరథి గారిని గౌరవ ఈ రోజు మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం.